ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అన్నపూర్ణాదేవి యొక్క స్పెషల్ హారతుల దర్శనాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఇటువంటి హారతులు మీరు మునుపెన్నడూ కూడా విని ఉండరు. వీటి పేర్లు కూడా విన్నా అవి ఎలా ఇస్తారు అనేది కూడా చూసి ఉండకపోవచ్చు కొంతమంది అయితే. వీరందరూ కూడా అమ్మవారి హారతిని ప్రత్యక్షంగా చూసి దర్శించుకుంటారు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా అమ్మవారి హారతుల గురించి తెలియజేస్తున్నానండి. ఈ రోజున అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో అమ్మవారికి తులసి పూసలతో అర్చన చేయటం జరిగిందండి. తులసి పూసలు అంటే తులసి చెట్టు ఉంటాయి కదండి, ఆ చెట్టు నుంచి తయారు చేసినటువంటి పూసలండి ఇవి. ఈ పూసలతో అమ్మవారికి అర్చన చేయటం జరిగింది. తర్వాత అష్టోత్తర శతనామావళితో అమ్మవారికి అన్నపూర్ణాదేవి సహస్రనామావళితో అమ్మవారికి కుంకుమార్చన చేయటం కూడా జరిగిందండి. చూడండి, అమ్మవారికి అదే విధంగా ముందుగా గణపతికి కూడా అష్టోత్తరం చేసి గణపతి నిత్య పూజా విధానం, గణపతి సహస్రనామావళి పూర్తయిన తర్వాత అమ్మవారికి కూడా పూజ చేయటం జరిగిందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు విఘ్నేశ్వరుడు కూడా. అమ్మవారిని కూడా దర్శించుకోండి, ఎంత చక్కగా ఉన్నారు. శ్రీచక్రం పైన ఉన్నారు అమ్మవారు. చూడండి, ఇప్పుడు అన్నపూర్ణాదేవిని నేను మీకు చూపిస్తున్నాను. ఆది భిక్షువుకే అన్నాన్ని భిక్షగా వేసి శివయ్యను ఆది భిక్షువుని చేసిందండి ఆ తల్లి అన్నపూర్ణాదేవి. సకల లోకాలను కూడా ఎందుకు ఆ తల్లి అన్నపాత్ర ధరించి కాపాడుతుంది అనేది కూడా ఇంత ముందు వీడియోలో నేను మీకు చూపించటం జరిగింది. చూడండి, రాత్రిపూట అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. ఇప్పుడు నేను మీకు హారతుల దర్శనంలో అమ్మవారు ఎలా ఉన్నారో చూపిస్తున్నానండి. ముందుగా అమ్మవారికి ఏకహారతిని ఇవ్వటం జరిగిందండి. ఈ ఏకహారతి అనేది అమ్మవారు మన అందరికీ కూడా అక్షయాన్ని ఇచ్చేటువంటి పాత్రను ప్రసాదించారు కాబట్టి అమ్మవారికి ఏకహారతి ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఈ రోజున ఏకహారతి అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది. దీనితో పాటుగా ఇంకొక స్పెషల్ హారతి ఉందండి. ఆ హారతి కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఏకహారతిలో కూడా చూడండి అమ్మవారు ఎంత జిగేల్ జిగేల్మంటున్నారో చూడండి, ఎంత చక్కగా ఉన్నారో. సాక్షాత్తు అమ్మ వెలుగులీనుతూ ఉన్నారండి. పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం అమ్మవారికి హారతులు ఇచ్చే సమయంలో అయితే రియల్గా చూస్తూ ఉంటేనండి రెండు కళ్ళు కూడా చాలట్లేదండి, అంత చక్కగా ఉన్నారండి అమ్మవారు. జై అన్నపూర్ణేశ్వరీ దేవి, జై జై అన్నపూర్ణేశ్వరీ దేవి. మీ అందరికీ కూడా ఏకహారతిని చూపిస్తున్నాను. మీ అందరూ కూడా దర్శించుకొని కళ్ళకద్దుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా పంపించండి, ఈ వీడియోని షేర్ చేయండి, వారు కూడా అమ్మవారి హారతిని దర్శించుకుంటారు.
దీని తర్వాత అమ్మవారికి ద్విహారతిని ఇవ్వటం జరిగిందండి. అంటే అమ్మవారికి రెండు ఒత్తులతో హారతి ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఎందుకు అంటే అమ్మవారు ఒక చేత్తో అన్నపాత్రను ధరించి ఉన్నారు, ఒక చేత్తో గరిట అనమాట. ఆ గరిట అనేది ఏంటి అంటే మనకు లోకాలన్నింటికీ కూడా అన్నాన్ని ప్రసాదించటానికి వాహినిగా చేసుకున్నటువంటి వస్తువు అండి అమ్మవారు. ఆ గరిట ఎంతో అక్షయ పాత్ర ఎలాంటిదో ఈ గరిట కూడా అలాంటిదేనండి, అక్షయం లాంటిదే. ఎప్పుడు కూడా గరిటెలో కూడా అన్నం ఎప్పుడూ కూడా సమృద్ధిగానే ఉంటుంది, ఎప్పుడూ తరగదు. అందువల్ల అమ్మవారికి రెండు ఒత్తుల హారతిని ఇవ్వటం జరిగిందండి. అమ్మవారితో పాటు శివయ్యకు కూడా హారతి ఇవ్వటం జరిగింది. రెండు ఒత్తుల హారతిని కూడా చూసి దర్శించుకోండి. జై అన్నపూర్ణేశ్వరీ దేవి, జై జై అన్నపూర్ణేశ్వరీ దేవి. ఈ రెండు ఒత్తుల హారతి తర్వాత అమ్మవారికి త్రిహారతిని ఇవ్వటం జరిగిందండి. ఎందుకు అంటే మూడు సంధ్యలు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, ఈ మూడు సమయాలలో కూడా మనకి తినడానికి, తాగటానికి అన్నింటికీ కూడా అమ్మ సమృద్ధిగా ఇచ్చారు. అందువల్ల అమ్మవారికి మూడు ఒత్తులతో హారతిని ఇస్తున్నామండి. హారతి గై కొనుమా అన్నపూర్ణేశ్వరి, హారతి గై కొనుమా అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే, హారతి గై కొను తల్లి కాశీపురాధీశ్వరి, విశ్వేశ్వరునికి భిక్ష వేసిన జగజ్జనని, హారతి గై కొను తల్లి మంగళహారతి గై కొను తల్లి అన్నపూర్ణేశ్వరి. అమ్మవారి మూడు ఒత్తుల హారతిని కూడా కళ్ళకద్దుకోండి. జై అన్నపూర్ణేశ్వరి దేవి. దీని తర్వాత అమ్మవారికి పంచవత్తుల హారతిని ఇవ్వటం జరిగిందండి. ఈ పంచవత్తుల హారతి యొక్క స్పెషాలిటీ ఏంటంటే నాగహారతి ఇస్తున్నామండి. నాగపంచహారతి అన్నమాట ఇది. అంటే నాగ పడిగలతో అమ్మవారికి హారతిని ఇవ్వటం జరిగిందండి. నాగ పడిగలతో నాగహారతి అన్నమాట. ఎంతో ఇష్టమైనటువంటి హారతి. శివయ్య మెడలో ఉండేటువంటి పాము ఆ నాగాభరణం, ఆ నాగాభరణంతోనే ఈ హారతిని అమ్మవారికి ఇవ్వటం జరిగిందండి. అందువల్ల ఈ హారతిని నాగహారతి అంటారు. అమ్మవారికి ఇచ్చేటువంటి స్పెషల్ హారతి అండి ఈ హారతి. ఈ రోజున ఎంతో చక్కగా ఉన్నారు. భిక్షాం దేహి మహాశక్తి అన్నప్రసాదమొసగుము తల్లి పరాశక్తి పరాశక్తి, భిక్షాం దేహి మహాశక్తి అన్నపూర్ణేశ్వరి.
సదా పూర్ణేశ్వరి మహాశక్తీశ్వరి జగజ్జననీ పరాశక్తి. నాగహారతిని దర్శించుకోండి మీరందరూ కూడా. అమ్మవారి యొక్క నాగహారతి దర్శనాన్ని చేసుకోండి. అమ్మవారి హారతిని కళ్ళకద్దుకోండి. దీని తర్వాత అమ్మవారికి ఇంకొక స్పెషల్ హారతి ఉందండి. అమ్మవారికి తామర పూలు అంటే చాలా ఇష్టం అండి. అటువంటి తామర పువ్వుల్ని పూచేటువంటి తామర గింజలతో అమ్మవారికి హారతి ఇవ్వటం జరిగిందండి. అందువల్ల ఈరోజు ఇచ్చినటువంటి రెండు స్పెషల్ హారతుల పేరు నాగతామర హారతి అనే పేరు వచ్చిందండి. ఈ రెండు స్పెషల్ హారతులను ఈరోజు ఇవ్వటం వల్ల నాగతామర హారతి అనే పేరుతో పిలుస్తున్నామండి మేము. జయ జయ మంగళహారతి శుభమంగళహారతి కాశీపురాధీశ్వరికి జగమేలే జగన్మాతకు అన్నపూర్ణేశ్వరికి జయమంగళం నిత్య శుభమంగళం. జగత్తునేలే తల్లి జయమంగళం అన్నప్రసాదిని అన్నపూర్ణేశ్వరి మహామంగళం. భిక్షవుకే భిక్ష వేసిన మహాచండీ నమామ్యహం. హారతి గైకొను మమ్మ మహాశక్తి. తామర గింజల హారతిని గైకొనండి అందరూ కూడా, కలకద్దుకోండి. దీని తర్వాత అమ్మవారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాన్ని ఇవ్వటం జరిగిందండి. ఇంతటితో హారతి కార్యక్రమం అనేది పూర్తవుతుంది. చూడండి, హారతి వెలుగులో అసలు అమ్మవారు ఎంత తేజస్సుతో ఉన్నారో చూడండి, అంత చక్కగా ఉన్నారండి అమ్మవారు. మీరు కూడా ఈ వీడియోను చూసి మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. అమ్మవారి హారతులు అనేవి మనకి ఎప్పుడూ కూడా దొరకవండి. మహద్భాగ్యం ఉంటేనే అమ్మవారి హారతులను కళ్ళారా చూసే శక్తి మనకు లభిస్తుంది. ఆ తల్లిని హారతులు ఇచ్చే సమయంలో చూసే శక్తి అందరికీ కూడా ఉండదండి, కొంతమందికి మాత్రమే ఉంటుంది. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్.